కేసముద్రం జాతీయ వ్యవసాయ మార్కెట్లో ఈరోజు మిర్చి కొనుగోలు వ్యాపారాన్ని మళ్ళీ తిరిగి ప్రారంభించడానికి స్థానిక ఎమ్మెల్యే భూక్యా మురళీనాయక్ గారు వచ్చారు. ఇక్కడ గతంలో మార్కెట్ mahabubabad, ఖమ్మం, వరంగల్ ఈ మార్కెట్లో కంటే ఎక్కువ ధర పలికే అనే ఉద్దేశంతో ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులందరూ కూడా ఇక్కడ మిర్చి వ్యాపారానికి ఇక్కడ అమ్ముకోవడానికి వచ్చేది. వ్యాపారస్తులు కూడా సకాలంలో దాని అవతల మార్కెట్ల కంటే వంద రెండు వందల రెట్టింపుతోటి ధర పలికేది. ఈ మధ్య కాలంలో ఒక సంవత్సరం సంవత్సరంన్నర నుంచి మిర్చి వ్యాపారాన్ని కొంత వ్యాపారస్తుల మధ్యన రైతుల మధ్యన జరిగినటువంటి గొడవతో ఈ మిర్చి వ్యాపారాన్ని ఆపిండ్రు. అదే వ్యాపారాన్ని తిరిగి ఈరోజు ఎమ్మెల్యే మురళీనాయక్ గారు ప్రారంభించారు.
ఇక్కడికి వచ్చేసి వాళ్ళ వాళ్ళ సరుకులను తీసుకొచ్చి వాళ్ళు ముందు లాట్ పద్ధతిలో కంప్యూటర్లో వాళ్ళు దాన్ని ఎన్రోల్ చేసుకోవడం వల్ల బిడ్డర్లు వచ్చి వారు ఎంతవరకు ఆ రేటు పలుకుతుందో ముందుగానే వాళ్ళు గ్రహించి అదేవిధంగా బిడ్డింగ్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. నేను ఇప్పుడున్నటువంటి ఈ రైతు మార్కెట్ యాజమాన్యానికి ఒకటే చెప్తా ఉన్నా, ఈసారి పంట బాగుండింది, కానీ గత పదిహేను ఇరవై రోజులుగా వైరస్ సోకడం వల్ల ఉన్నటువంటి ఆ కాయ సరిగా రాకపోవడం, మొత్తం తాలు కావడం జరుగుతూ ఉంది. కాబట్టి కొంచెం నాణ్యత ప్రమాణ ప్రమాణాలన్నింటినీ గుర్తుంచుకొని సరైన ధర పలికే విధంగా మధ్యవర్తులను ప్రోత్సహించకుండా బిడ్డింగ్లో మంచిగా వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే ధర పలుకుతుందో అదేవిధంగా వాళ్ళకు అన్యాయం జరగకుండా రైతులు కష్టపడి పండించిన పంటకు మిర్చికి సరైన రేటు పలకాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం వాళ్ళందరికీ కోరుతా ఉన్నా. ఇదే విధంగా మొన్న చాలామంది రైతులు నా వద్దకు రావడం జరిగింది. ఇప్పుడు మనకు డీబీఎం ఫార్టీ ఎయిట్లో మనకు నీళ్లు ఆపేశారు. ఇక్కడ మనకు అర్పణపల్లి, కాట్రపల్లి ఈ పరిసర ప్రాంతాలకు నీళ్లు రావడం లేదు, ఎస్ఆర్ఎస్పీ కాలువ నీళ్లు రావడం లేదని వాళ్ళు మొరపెట్టుకోవడం వల్ల నేను ఎస్సీ గారితో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి కాకతీయ మెయిన్ కెనాల్ యూటీ ద్వారా అంటే అండర్ టనల్ ద్వారా నీళ్లను విడుదల చేసి మనకు రేపు సాయంత్రం వరకు మనకి ఇక్కడ కాట్రపల్లి గ్రామం, ఈ వెంకటగిరి గ్రామం ఇక్కడ చెరువులకు నీళ్లు ఆల్రెడీ వచ్చినాయంట. మనకు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇప్పుడున్నటువంటి యాసంగి పొలాలకు మనకు నీళ్ళు వస్తాయి. కేసీఆర్ ప్రభుత్వం గత పాలకులు వాళ్ళు లేనిపోని కల్లుబొల్లి మాటలు చెప్పి ఓట్లు దండుకునే విధంగా ఎలక్షన్ల కంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కరెంట్ రాదని చెప్పడం, నీళ్ళు వదలని చెప్పడం వాళ్ళు ఉన్నటువంటి ఉత్తమ మాటలు. ఇప్పుడు రైతులకు మేలు చేసే విధంగా ఇరవై నాలుగు గంటల కరెంటు రైతులకు మూడు ఫేజుల కరెంటు ఇచ్చే బాధ్యతను కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంది. అదేవిధంగా ఇప్పుడు మేము కరెంటును రైతులకు అనుగుణంగా పంటలకు ఇబ్బంది కలగకుండా ఇప్పుడు కరెంటు విద్యుత్ సరఫరా కూడా చాలా సుమాయ సుముచితంగా వాళ్ళకి ఇస్తా ఉన్నాం. అదేవిధంగా నీళ్ళకు కూడా ఎక్కడ ఏ రైతులకు ఆ కాలువలకు, చెరువులకు, కుంటలకు నీళ్లు రాకపోతే మీరు నన్ను రిప్రజెంట్ చేయొచ్చు. అప్పుడు ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి సంబంధిత అధికారులు కూడా నేను వాళ్ళకు చెప్పి నీళ్లు వదిలే విధంగా మనం చర్యలు తీసుకుందాం. మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రతి ఒక్క రైతుకు న్యాయం జరిగే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంది. మేము ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉందో ఉందో ఎలక్షన్ల కంటే ముందు ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా నెరవేరుస్తాం. ఇప్పటికే ఇచ్చినటువంటి రెండు గ్యారంటీలు చాలా జయప్రదంగా నడుస్తూ ఉంది. మహిళలకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణంతో పాటుగా ఆరోగ్యశ్రీ పథకం కింద పది లక్షల రూపాయల ఏదైతే వాళ్లకు దీర్ఘకాలిక వ్యాధులకు సంబంధించినటువంటి అంశాలు ఏదైతే ఉందో వాళ్ళు కార్పొరేట్ వైద్యం చేయించుకుంటా ఉన్నారు. ఇదే విధంగా రాబోయే రోజులు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్తో పాటుగా మనము మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చే విధంగా కూడా ఇప్పుడు చర్యలు తీసుకుంటూ, అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లను కూడా మనం election code, M P election code రాకముందే మనం స్టార్ట్ చేద్దామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరుగుతూ ఉంది. మనము పాలకులం కాదు సేవకులం అని చెప్పేసి అనేక సందర్భాల్లో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం కూడా, అదేవిధంగా ప్రజలకు న్యాయం చేసే విధంగా ఈ ప్రభుత్వం ఉంటుంది. పేదలకు బాస బాసటగా ఉంటాం, మీకు అన్యాయం జరగకుండా చూసే బాధ్యతను కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పేసి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ యాజమాన్యం కూడా చెప్తా ఉన్నా, దళారులను ప్రోత్సహించకుండా బిడ్డింగ్ను మంచి పద్ధతిలో తీసుకొని చెక్కులకు కూడా ఏ రోజైతే మీరు చెక్కులను ఇస్తా ఉన్నారో కాంట అయిన తర్వాత ఆ చెక్కుల తేదీలను కూడా దాని మీద నోట్ చేసి సంబంధిత వారం రోజుల గడువ లేకపోతే రెండు మూడు రోజుల గడువు కాలంలో వాళ్లకు ఈ చెక్కులను బ్యాంకులలో సేమ్ డేనే తీర్చే విధంగా మీరు పేమెంట్ చేసే విధంగా చేయాలని చెప్పేసి మీకు అందరికీ కోరుకుంటూ, ఏ రైతుకు అన్యాయం జరగకూడదు, వాళ్ళు పడ్డ కష్టాలకు నిజంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్లకు రేట్లు సముచితంగా ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి వరి కోతలైనాయి, వరి మార్కెట్ కూడా ప్రతి కింటకు ఐదు వందల రూపాయలు మేము బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇచ్చినాం. ప్రతిదీ కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వం, రైతులకు బాసటగా అండగా ఉంటుందని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.